బాత్రూమ్ సింగిల్ షవర్ మార్కింగ్ వేస్తున్నాం అనమాట. మనము గాడీలు కట్ చేసుకున్నప్పుడు ఫ్లోరింగ్ నుంచి ఎంత హైట్లో గాడీలు కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి కింద ఫ్లోరింగ్ నుంచి 2 అడుగులకి గాడి మార్కింగ్ వేస్తున్నాను అనమాట. అంటే అడ్డం కట్ చేసుకోవడానికి 2 అడుగులకి మార్కింగ్ వేసుకోవాలి. 2 అడుగులకి వేసుకుంటే మీకు ఏ దానికి కూడా ఇబ్బంది ఉండదు. కొంతమంది 30 ఇంచులకి 36 ఇంచులకి వేసుకుంటారు, అలా వేసుకోకూడదు. కరెక్ట్ 24 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే మనం ప్లస్ ట్యాంక్కి ఫిట్ చేసేటప్పుడు కూడా పైప్కి డ్రిల్ వేసేటప్పుడు ఏం డ్యామేజ్ కాదు అనమాట. ఇక ఇలా కింద ఫ్లోరింగ్ నుంచి 2 అడుగులకి మార్కింగ్ వేసిన నేను ఇలా ఇట్లా అనమాట. ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. ఈ వచ్చేసి మార్కింగ్ వేసినా కానీ మిషన్ కటింగ్ చేసేటప్పుడు తీయలేదనమాట, కటింగ్ చేయలేదు. ఎందుకంటే కరెంట్ పోయింది కాబట్టి చేతులతోనే గాడి కొట్టినాము. అది కటింగ్ చేసే మిషన్ కరెంట్ లేనందుకు తీయలేదనమాట. ఇది వచ్చేసి flush tank point. Flush tank point వచ్చేసి మనకి ఫ్లోరింగ్ నుంచి 36 ఇంచెస్ కానీ 32 కానీ పెట్టుకోవాలి. అంటే 32 కానీ 36 ఇంచులకు కానీ పెట్టుకుంటే, 32 పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంటే కంకర వేయకముందు అనమాట. ఒకవేళ కంకర వేసి ఉంటే గాన, కంకర వేయకుంటే 36 ఇంచులకు పెట్టుకోవచ్చు, లేదా కంకర వేసినారంటే కానీ 30 ఇంచులకు పెట్టుకోవచ్చు అనమాట. మనం మొత్తం వచ్చేసి ఇది 28 ఇంచులు అట్లా వస్తే బాగుంటుంది ఫ్లష్ ట్యాంక్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి ఇది మన హ్యాండ్ గన్ వస్తుంది కదా, అది హ్యాండ్ గన్కి మార్కింగ్ చేస్తాం. ఇది వచ్చి అక్కడ నుంచి ఇక్కడికి బాత్రూంలో 3 అడుగులు ఇది కమౌండ్ పాయింట్ తీసేసి అవతల నుంచి ఇక్కడికి గోడకి ఎంత సెంటర్ ఉందో అంత. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సెంటర్ వచ్చేసి మొత్తం 40 ఇంచులు ఉంది. 40లో 20 సెంటర్ కాబట్టి 20 సెంటర్కి వేస్తున్నాను. ఇది షవర్ అనమాట, సింగిల్ షవరు, వాల్ మిక్చర్ కాదు, ఓన్లీ షవర్ కూల్ వాటర్ ఒకటే వస్తుంది. ఇగో ఇలా 20 ఇంచులకి అక్కడ నుంచి ఇక్కడికి కమౌంట్ పాయింట్ తీసేసి ఆ గోడ నుంచి ఇక్కడికి కమౌంట్ పాయింట్కి ఎంత వస్తుందో మనకి ఇక్కడ 40 వచ్చింది కాబట్టి 40 వచ్చింది కాబట్టి 40లో సగం 20 కదా, 20కి సెంటర్ వేస్తున్నాను అనమాట. ఇలా మార్కింగ్ సింగిల్ షవర్ ఇది. ఈ సింగిల్ షవర్కి మార్కింగ్ వేస్తున్నా. ఈ షవర్ వచ్చేసి కింద ఫ్లోరింగ్ నుంచి మనం ఇది బ్రాస్టీ అంటే ట్యాప్ పాయింట్ అనమాట. ఆ ట్యాప్ పాయింట్ పెట్టుకుంటాం కదా, ఫ్లోరింగ్ నుంచి 36 ఇంచెస్ పెట్టుకోవాలి. ఏది సింగిల్ షవర్కి అయితే 36 పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి హాట్ వాటర్, కూల్ వాటర్ అనమాట. గ్లీజర్ పాయింట్స్ ఇవి. ఇప్పుడు గాడి కొడుతున్నాను నేను. ఈ మిషన్ లేనందుకు, మిషన్ ఉంది కానీ కరెంటు లేదు. కరెంటు లేనందుకు చేతో గాడి కొడుతున్నాం. కటింగ్ చేయలేదు. కటింగ్ చేయనందుకే ఇట్లా చేతో కొడుతున్నాం. వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరు కాబట్టి నేను ఒక్కనే తీసుకుంటున్నాను. అది ఎలా తీసుకుంటున్నానో మీకు తర్వాత ఒక వీడియోలో చూపిస్తాను. అందుకనే వీడియో షేక్ అవుతుంది. గాడి కొట్టుకుంటున్నా. ఇది హాట్ వాటర్ గాడి అనమాట. హాట్ వాటర్కి సింగిల్ షవర్కి కలుపుతాను. సింగిల్ ట్యాప్ అనమాట. హాట్ వాటర్ ట్యాప్ పెట్టమన్నారు కాబట్టి ట్యాప్ ఒకటే అనమాట. షవర్కి కలపడం లేదు. సింగిల్ షవర్ అన్నారు కదా, సింగిల్ షవర్ అంటే ఓన్లీ కూల్ వాటర్ వస్తుంది. గాడి కట్టేసుకొని మొత్తం మార్కింగ్. ఇది వచ్చేసి మనం సింగిల్ షవర్ కాబట్టి షవర్కి వచ్చేసి ఫ్లోరింగ్ కాకముందు 36 ఇంచులు పెట్టుకోవాలి. ఫ్లోరింగ్ కాలేదు కాబట్టి 36 ఇంచులు పెట్టుకోవాలి. చాలామంది ఏమంటే 4 ఇంచులు వస్తుంది ఫ్లోరింగ్ అంటారు. ఫ్లోరింగ్ వచ్చేసి 4 ఇంచులు కాదు, 8 ఇంచులు వస్తుంది. అది ఎట్లా అంటే మనం ఇప్పుడు 4 ఇంచుల పైపు కమౌండ్ పాయింట్కి లెట్రిన్ పాయింట్కి 4 ఇంచుల పైపు పెడతాం కదా, ఆ 4 ఇంచుల పైపే 4 ఇంచులు ఉంటుంది. దాని మీద స్లోప్ లేపుతాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు అట్లా దాని మీద 4 ఇంచుల కంకర పడుతుంది. దానిపైన వచ్చేసి మళ్ళీ 1 ఇంచు వస్తుంది అనమాట. అప్పుడు పైప్ మీద 4 ఇంచులు, ఇది ఒక కంకర వచ్చేసి 5 ఇంచులు అవుతుంది. మొత్తం వచ్చేసి 6 ఇంచులు పడుతుంది. ఉత్త కంకరనే 6 ఇంచులు పడుతుంది. ఆ తర్వాత టైల్స్ వాళ్ళు మాల్ అల్లుకొని అంతా చేసేలోపు 8 ఇంచులు వస్తుంది. 8 ఇంచులు వచ్చినాక మనం ఒకవేళ ఫ్లోరింగ్ అయ్యింటే గాన కన్సిల్ వాళ్ళు సింగిల్ ట్యాప్ షవర్ అంటే ఫ్లోరింగ్ 8 ఇంచులు తీసేసుకొని మనము 30 ఇంచులకి పెట్టుకోవాలన్నమాట ట్యాప్ పాయింట్. అది ఏది కన్సిల్ వాళ్ళు సింగిల్ షవరు ట్యాప్ పాయింట్ అయితే 30 ఇంచులకు పెట్టుకోవాలి. ఫ్లోరింగ్ అయిపోతే గాన కంకర బెడ్ వేసింటాం కదా, కంకర బెడ్ వేసినప్పుడు 30 ఇంచులకి పెట్టుకోవాలన్నమాట ట్యాప్ పాయింట్. కింద ఫ్లోరింగ్ నుంచి 30 ఇంచులకు పెట్టుకోవాలి. మిషన్ లేనందుకు గాడి చేతితో కొడుతున్నాం మేము, కటింగ్ ఏం చేసుకోలేదు, గాడి కట్టుకుంటున్నాం. గాడి కొట్టినాక పైప్ లైన్ అది అనేది చూపిస్తాను నేను. షవరు ఇది వచ్చేసి షవర్ పాయింట్ అనమాట. సింగిల్ షవర్ది సింగిల్ షవర్ పాయింట్ పెడుతున్నాము. ఎక్కడన్నా సరే ఫస్ట్ ఫ్లోరింగ్ కాకముందు నుంచి ఫ్లోరింగ్కి 8 ఇంచులు తీసేసుకోండి. 8 ఇంచులు ఫ్లోరింగ్ నుంచి 8 ఇంచులు తీసేసుకోండి. లేదంటే ఫ్లోరింగ్ నుంచి అన్నా పెట్టుకోండి, మీ ఇష్టం. మీకు ఎలా పెట్టాలనిపిస్తే అలా చూసుకోవాలన్నమాట. ఇది కొత్తగా పని నేర్చుకునే వాళ్ళకి, చాలామంది కొలతలు కొంతమందికి తెలియదు అనమాట. తెలియని వాళ్ళ కోసం పెడుతున్నాం ఈ వీడియో. వచ్చేసి నెక్స్ట్ ఇది అనమాట గాడి. ఇది వచ్చేసి flush tank point 30 inches.
ఫ్లోరింగ్ నుంచి 32, 36 పెట్టుకోవచ్చు, 32 కానీ 36 కానీ పెట్టుకోవచ్చు. ఇక ఇలా గాడి కొట్టేసుకున్నాం రౌండ్గా, సింగిల్ షవర్ కాబట్టి సింగిల్ షవర్కి గాడి కొట్టేసినాం. గ్లీజర్ పాయింట్ కొట్టినాము. ఇక్కడ వచ్చేసి ఇవతల వాష్ బేసిన్ ఒకటి ఉంది, దానికోసం సింగిల్ గాడి కొట్టినాం అనమాట. వాష్ బేసిన్ పాయింట్ ఇది అక్కడికి తీసుకున్నాం. మనం బాత్రూమ్ బయట వాష్ బేసిన్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ పాయింట్ పెట్టినాం ఒకటి. ఇంకా ఇలా గాడి కొట్టేసుకున్నాము. మొత్తము గాడీలు అంతా రెడీ అయినవి. ఇప్పుడు దీనికి పైప్ లైన్ చేయాలన్నమాట. ఈ పైప్ లైన్ చేసి చూద్దాం. ఇప్పుడు పైప్ లైన్ ఇది కన్సిల్ వాల్ అనమాట. దీని మీద యారో మార్క్ ఉంది కదా, ఈ మార్క్ అనేది ఎప్పటికైనా సరే పైకి ఉండాలి. షవర్కి నీళ్ళు రావాలంటే మార్క్ అనేది ఎటు ఉంటే అటువైపే నీళ్ళు వస్తాయి అన్నమాట పైకి. ఈ యారో మార్క్ అనేది పైకి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఎల్ఎంకే కన్సిల్ వాల్, ఎల్ఎంకే కన్సిల్ వాల్. ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. దీనిలో ముక్కాలు ఇంచు కూడా వస్తుంది. ఎల్ఎంకే పేరు ఇక్కడ చూడండి, ఎల్ఎంకే కంపెనీ బాగుంటుంది. ఇది ఎప్పుడన్నా సరే గోడ కన్సిల్ కాబట్టి ఈ ఎల్ఎంకే వాళ్ళు వేస్తే బాగుంటుంది. ఈ యారో మార్క్ అనేది పైకి పెట్టుకోవాలన్నమాట. ఇది షవర్కి పోవడానికి. ఇప్పుడు వచ్చేసి నేను అంతా గాడి రెడీ చేసుకున్నాను. బయటికి మనకు డెలివరీ పాయింట్ కలపడానికి, బయట బాత్రూమ్ బయట డెలివరీ పాయింట్ కలపడానికి మాకు వచ్చేసి గోడ ఇక్కడ 9 ఇంచుల గోడ కాబట్టి మొత్తం 11 ఇంచులు కాబట్టి ఇది 10 ఇంచుల గోడ ఉంది కాబట్టి దీనికి ఒక 11 ఇంచుల తుంట పెడుతున్నా. 11 కానీ అడుగు కానీ తుంట పెట్టుకోండి. ఆ తుంటకి డమ్మీ వేసి పెట్టుకోండి. ఎందుకంటే ప్లాస్టింగ్ చేసేటప్పుడు గౌండలు మాల్ కొడితే ఆ మాల్ అనేది లోపల ఇరుకపోయి మనం అంతా పని అంతా అయిపోయినాక వాల్ ఆన్ చేసి చూస్తే నీళ్ళు రావు. ఇలా డమ్మీ వేసుకోండి. చాలామంది టేపు అవి ఇవి వేస్తుంటారు కవర్లు, అట్లా కవర్లు అవి వేయద్దండి. ఈ టీ పాయింట్ వచ్చేసి ఇక్కడ వాష్ బేసిన్ ఒకటి ఉంది. మళ్ళీ మనకు వచ్చేసి షవర్కి రావాలా, ప్లస్ ట్యాంకీకి, హ్యాండ్ గన్కి, వీటన్నిటికీ రావాలా కాబట్టి మనం టీ పాయింట్ వేస్తున్నాము. ఒకవేళ టీ పాయింట్ లేకుంటే డైరెక్ట్ ఉంటే కనుక సింగిల్ ఇది ఎల్బో వేసుకోవచ్చు అనమాట. టీ పాయింట్ ఇలా ఈ రెడ్ మార్క్ దీని మీద మార్క్ ఉంది కదా, ఆ మార్క్ చూసుకుంటే ఎప్పుడన్నా సరే మనం ఈ ఫిట్టింగ్కి సెట్ చేసేటప్పుడు ఈ పేరు అనేది బయటకు వస్తే లైన్ అనేది బయట కనిపిస్తే పైప్ లైన్ నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది. ఇట్లా టీ పాయింట్ ఇక్కడ ఒక టీ రావాలి, ఇక్కడ ఒకటి రావాలన్నమాట. ఇప్పుడు ఎల్బో వేస్తున్నాను, ఎందుకంటే ఎల్బో మనకి ఇవతల వాష్ బేసిన్ చూపించిన గాడి, ఆ గాడి పోవాలా. వచ్చేసి 2 ఇంచ్ 2.5 ఇంచెస్ ఉంది అది గాడికి దీనికి.
ఒక తుంట కట్ చేసుకొని కరెక్ట్ ఆ గాడిలో పెట్టుకొని మీరు కొలత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది కొలత. పైప్ కట్ చేసినాక ఇలా దీని మీద పొట్టు ఉంటుంది, ఆ పొట్టు మాత్రం కంపల్సరీ తుడుచుకోండి. ఎందుకంటే ఆ పొట్టు అనేది ట్యాంక్ మనం అంతా అయిపోయినాక ట్యాప్లలో వచ్చి ఇరుక్కుంటుంటుంది అది. ఇట్లా ఒక తుంట తీసుకొని గాడిలో పెట్టుకొని కొలత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది మీకు కొలత అనేది. ఎందుకంటే ఒక్కసారి చెక్కినామంటే మళ్ళీ పైపు తీయాలంటే చాలా ఇబ్బంది పడాలి. తీసినా కూడా అది సెట్ చేసినా కూడా ఒకవేళ వస్తే లీకేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న తుంట 2.5 ఇంచులు పడుతుంది ఈ తుంట. ఈ తుంట కట్ చేసి దానికి సెట్ చేద్దాము. నా ఈ వీడియో ఎవరు తీస్తలేరు కాబట్టి నేను ఒక్కనే తీసుకుంటున్నాను, అందుకనే వీడియో షేక్ అవుతుంది. ఈ కొలతలు అన్నీ దగ్గర ఉండి చూపి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే తీయాలనుకున్నాను, కానీ వీడియో తీయడానికి లేరు కాబట్టి అప్పుడు నేనే ఒక్కడిని తీసి చూసిన. ఇలా పొట్టు వస్తుంది. ఈ పొట్టుని బాగా నీట్గా తుడిచేసుకోండి. ఒక బట్ట తీసుకోండి, చేతితో గీడితే చెయ్యి అనేది కోసుకోపోతుంది. ఇట్లా పొట్టు అనమాట. ఇదే ట్యాప్లలో ఎరుకుంటుంది. మళ్ళీ మనము ఫిల్టర్ లేపినా వస్తూనే ఉంటుంది. ఇలా మొత్తం బట్ట తీసుకొని ఒక మొత్తం అవతల ఇవతల నీట్గా తుడుచుకున్నామంటే ఇట్లా నీట్గా వస్తుంది. పైప్ చూసి కటింగ్ చేసుకునేటప్పుడు కూడా నీట్గా కట్ చేసుకోవాలా, సొట్టలు లేకుండా కట్ చేసుకోవాలా. పైప్కి మీరు ముందరనే కీలలు కొట్టకూడదు. పైప్కి కీలలు కొట్టినామంటే మనం ఇవి తుంటలు అనేది చెక్కడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కొలత చూసుకొని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకొని దీనికి సొల్యూషన్ పైపుకి ఫిట్టింగ్కి రెండింటికి ఇట్లా రౌండ్గా అప్లై చేయండి. ఎందుకంటే రెండింటికి వేస్తేనే బాగా లీకేజ్ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక రౌండ్ ఇలా పైపు చెక్కిన తర్వాత ఇట్లా ఒక రౌండ్ తిప్పండి. తిప్పితే సొల్యూషన్ అనేది రౌండ్గా అప్లై అవుతుంది అనమాట, లీకేజ్ రాదు. మనం ఇలా చేయకుండా ఒక డైరెక్ట్ సొల్యూషన్ వేసి టక్ అని చెక్కినామనుకో, అది ఒక చోట అంటుకుంటే ఒక చోట అంటుకోదు అనమాట. తిప్పితే మొత్తం రౌండ్గా అప్లై అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక టీ వేసినాను. ఇది వచ్చేసి కూల్ వాటర్ అనమాట. మనం గ్లీజర్లోకి పోవడానికి కూల్ వాటర్ కోసం పాయింట్ ఇక్కడ టీ వేస్తున్నా, టీ వేసినాను ఇక్కడ ఒకటి. ఇక్కడ పైకి గ్లీజర్లోకి పోవాలి. మనకి ఎప్పుడన్నా సరే మనకి షవర్కి హాట్ వాటర్ నీళ్ళు రావాలంటే షవర్ ఎంత హైట్ ఉందో గ్లీజర్ పాయింట్ షవర్ కన్నా 6 ఇంచులు పైకి ఉంటేనే మనకి షవర్కి నీళ్ళు అనేది వస్తుంది. కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే షవర్కి షవర్ హైట్ పెట్టేసి గ్లీజర్ పాయింట్లు కిందికి పెడతారు. అలా పెడితే రావు నీళ్ళు. అలా ఎందుకు పెడతారంటే చాలామంది బాత్రూమ్ పైన సన్సెట్ వేస్తారనమాట, స్లాబ్ వేసి ఉంటారు. ఆ స్లాబ్ వేయడం వల్ల మనకి గ్లీజర్ పాయింట్లు షవర్ కన్నా హైట్ పెట్టడానికి రాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ స్లాబ్ హోల్ కొట్టుకొని దానిపైన పెట్టాలి. లేదంటే కనుక మనకు ఒక ఓన్లీ కూల్ వాటర్ కావాలనుకుంటే ఇది చేసుకోవచ్చు. కూల్ వాటర్ ఎంత ప్రెషర్ ఉంటుందో హాట్ వాటర్ కూడా అదే విధంగా వస్తాయి షవర్కి. ఒకవేళ కూల్ వాటర్ ప్రెషర్ లేకపోతే హాట్ వాటర్కి నీళ్ళు రావు, అంటే హాట్ వాటర్ కంటే షవర్కి నీళ్ళు రావు అన్నమాట. అది ఎప్పుడైనా సరే షవర్కి హాట్ వాటర్ రావాలంటే గ్లీజర్ కన్నా ఒక 6 ఇంచులు, షవర్ కన్నా 6 ఇంచులు పైకి ఉండాలి. అలా రావాలంటే సన్సెట్ అది స్లాబ్ బాత్రూమ్ పైన స్లాబ్ వేస్తారు కదా సన్సెట్ సామాన్లు పెట్టుకోవడానికి, దానికి హోల్ కొట్టుకొనన్నా దానిపైన పెట్టండి. లేదంటే కనుక ఈ మామూలుగానే కింద పెట్టుకోవచ్చు. ఏమంటే ప్రెషర్ తక్కువ వస్తుంది. ఇది వస్తుంది కొన్ని దాంట్లోకి వస్తాయి, కొన్ని దాంట్లోకి రావు. ట్యాంకీ హైట్ ఉంటే కన్నా వస్తాయి. ట్యాంకీ ఎక్కువ 2 ఫ్లోర్ 3 ఫ్లోర్ ఉంటే వస్తాయి. ఒకవేళ సింగిల్ ఫ్లోర్లో కానీ ఉన్నాయంటే స్లోగా వస్తాయి అన్నమాట హాట్ వాటర్. కూల్ వాటర్ బాగానే వస్తాయి మళ్ళా. ఇలా ఇక్కడ వచ్చేసి మనకి ఇది ప్లస్ ట్యాంక్ పాయింట్ అనమాట. ప్లస్ ట్యాంక్ పాయింట్ వచ్చేసి మనము ఇప్పుడు కాంపౌండ్ పాయింట్కి 18 ఇంచులు పెడతాం కదా, 18 18 36 వస్తాయి కదా అట్లా అనమాట. సెంటర్ 18 పెడతాం కాబట్టి గోడకి దీన్ని 36 ఇంచులు పెట్టుకోవాలా. ఇక ఇది వచ్చేసి ఇప్పుడు కీలాలు కొడుతున్నాను నేను ఇక్కడ. ఇది అంతా సెట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఇప్పుడు నేను కీలో కొడుతున్నాను అనమాట. ఎందుకంటే పైపు చెక్కుకోవడానికి కింద ఏం లేదు కాబట్టి ఇప్పుడు అడ్జస్ట్మెంట్ వస్తుంది, పైనుంచి చెక్కనికి వస్తుంది కాబట్టి ఇప్పుడు కీలాలు కొట్టుకోవచ్చు. ఎందుకంటే పైపు లెంత్ ఎక్కువైంది కాబట్టి జారి జారి పోతుంది, జారకుండా సపోర్ట్కి ఇది గ్లీజర్ పాయింట్. ఇది వచ్చేసి షవరు, ఇక్కడ ఈ షవర్ అనమాట. ఇది వచ్చేసి ప్లస్ ట్యాంక్ పాయింట్. వీడి వరకు ఎంత అంటే 36 ఇంచులు. నేను ఫ్లోరింగ్ నుంచి 36 ఇంచులు పెట్టినాను, అంటే ఫ్లోరింగ్ కాలేదన్నమాట, ఇంకా దాని నుంచి 36 పెట్టినా అనమాట. ఫ్లోరింగ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ గన్ను, హ్యాండ్ గన్ను పోవాలి కాబట్టి ఇక్కడ ఒకటి ఎల్బో వేసినాను. ఇక్కడ ఉంది చూడండి హ్యాండ్ గన్. ఈ గోడ నుంచి మనకు వచ్చేసి ఈ హ్యాండ్ గన్ వచ్చేసి 32 ఇంచులకి గోడ నుంచి, అంటే కింద ఫ్లోరింగ్ నుంచి కాదు నేను చెప్పేది, మనం కంపౌండ్ మీద కూర్చుంటే మన హ్యాండ్ ఎప్పటికైనా సరే హ్యాండ్ గన్ అనేది రైట్ సైడ్ ఉండాలన్నమాట. రైట్ సైడ్ రాకపోతే కానీ ఏం చేయాలో అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది చేసేటప్పుడు చూపిస్తాను అనమాట. రైట్ సైడ్ రాకపోతే ఏం చేయాలనేది. ఇక్కడ నుంచి మన గోడ నుంచి 32 ఇంచులు, లేదంటే ఒకవేళ వేరేది బేషన్ 12 ఇంచులు అట్లా పెట్టుకునే దానికైతే 36 ఇంచులు అట్లా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు వచ్చేసి దీనికి 36 ఇంచులు పెట్టినాను గోడ నుంచి.
గన్ను పెట్టుకున్నాం కాబట్టి మనకి ట్యాప్ ఎంత లాంగ్ ఉన్నా ఏం కాదు, గన్ను ఎక్కడ కావాలంటే అక్కడ సెట్ చేసుకోవచ్చు. మనము మనకి చెయ్యి అందిన కాడికి సెట్ చేసుకోవచ్చు. ఇగో ఇది కమ్మౌండ్ పాయింట్, దీన్ని హ్యాండ్ గన్ అనమాట. ఈ హ్యాండ్ గన్ వచ్చేసి మనం ఫ్లోరింగ్ నుంచి 30 ఇంచులకు పెట్టేసినాం. 30 ఇంచులకు పెట్టుకున్నాము. మనిషి వంగి ఇట్లా తీసుకోకుండా నిలబడే తీసుకునే విధంగా ఉంటుంది అనమాట. ఏదైనా సరే వంగి ఆఫ్ చేసుకోకుండా, మరీ కింది పెట్టినామంటే వంగాల్సి వస్తుంది. వంగి లేయాలంటే వంగలేదు కాబట్టి చాలామంది వంగకుండా డైరెక్ట్గా యూజ్ చేసేటప్పుడు ఇది వచ్చేసి ఫ్లష్ ట్యాంకీ, ఇది గ్లీజరు. ఇప్పుడు కొద్దిగా గాడి అనేది సరిగ్గా కొట్టలేము, గుడపలు గుడపలు ఉంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక చోట పైప్ అనేది గాడిలో కంచెలు కాదని డైరెక్ట్ స్విచ్ అన్ని తీసుకొని కొడుతుంటారు అనమాట. అలా కొట్టకూడదు. ఎప్పుడన్నా సరే గాడి అలా ఇదవుతుంది అంటే కంచెలు కాకుందంటే ఆ ఎల్బోలో కానీ మీరు ఏ పాయింట్ విన్నారో దాంట్లో బట్ట పెట్టి గాడి కొట్టండి. ఎందుకంటే ఆ దుమ్మంతా దాంట్లో పడి మనకి పైపులు బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా నేను ఇప్పుడు వచ్చేసి ఇది ప్లస్ ట్యాంకీ పాయింట్ పెడుతున్నాను. 36 ఇంచులకి కింద ఫ్లోరింగ్ నుంచి 36 ఇంచులకు పెడుతున్నాను. కొంచెం గాడి పైకి కొట్టేసుకొని 36 ఇంచులకు పెడతాను. 30 ఇంచులకు ఉంది, 36 ఇంచులకు పెడుతున్నాను. గాడి కొద్దిగా పైకి కొట్టుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు కొలతలు బాగా చూసుకుంటే ఇక మనకి వెళ్ళి ఎక్కువ కొలతలు అడగరు, కానీ చూసుకోవడానికి మనకి నీట్గా ఎవరన్నా అడిగినా చెప్పడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాం, పైప్ కట్ చేసుకొని నెక్స్ట్ దీన్ని బ్రాస్ ఎల్బో. బ్రాస్ ఎల్బో అంటే ఒక వైపు థ్రెడ్డింగ్ ఉంటుంది, ఇంకో వైపు థ్రెడ్డింగ్ ఉండదు, దాన్నే బ్రాస్ ఎల్బో అంటారు. ఇది వచ్చేసి సిపివిసి పైప్ అనమాట. సిపివిసి ఫిట్టింగ్ వాడుతున్నాం, ఎందుకంటే బాత్రూంలో ఎప్పుడైనా సరే సిపివిసి వాడితే లైఫ్ ఉంటుంది. మనకి లీకేజ్ కూడా 100% గ్యారంటీ ఇవ్వచ్చు, లీకేజీలు ఉండవు. మనం కరెక్ట్గా సొల్యూషన్ వేసి కరెక్ట్గా ఇది చేసినామంటే లీకేజ్ రాదు. సుత్తితో ఎక్కువ కొడుతున్నాం కాబట్టి కీళ్ళలు కొట్టేటప్పుడు యూపీవీసీ అయితే క్రాక్ ఇచ్చి ఇదైపోతుంది. ఇదైతే ఆశీర్వాద్ కాబట్టి కొద్దిగా స్టాండర్డ్ ఉంటుంది పైపు. కాస్ట్ ఎక్కువైనా పైప్ బాగుంటుంది. లోపల కాబట్టి గాడిలో లీకేజ్ చాలా తక్కువ అన్నమాట. లీకేజీలు మనం సొల్యూషన్లో ఒకటి జాయింట్లో ఒకటి కరెక్ట్ చేసినామంటే లీకేజ్ ఉండదు. ఈ హాట్ వాటర్ పైప్ వచ్చేసి 60 డిగ్రీస్ వరకు తట్టుకుంటుంది వేడిని.
ఇది వచ్చేసి ఇది హ్యాండ్ గన్ అనమాట. ఇప్పుడు కీలాలు కొడుతున్నాం. ఇదంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ మనకి పైపు జరపాల్సిన అవసరం లేదు కాబట్టి ఇంకా ఇప్పుడు కీలాలు కొట్టుకొని పర్మనెంట్ చేస్తున్నాను అనమాట పైప్ అనేది. కీలాలు కొట్టేటప్పుడు కూడా వీడియో కదులుతుంది కెమెరా. ఇక్కడ రౌండ్గా అనమాట. ఇది వచ్చేసి బాత్రూము 6-4 అనమాట బాత్రూమ్ సైజు. ఇక్కడ మూలలు అనేది బాగా చూసుకోవాలి. మూలలలోనే ఎక్కువ పైప్ అనేది బయటకు వస్తుంది. ఆ మూలలు బాగా గాడి కొట్టుకున్నామంటే లోపలికి పైప్ అనేది బయటికి రాదు. ఇక ఇక్కడ ఇది సింగిల్ షవర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఇది వచ్చేసి నేను 45 ఇంచులకి పెడుతున్నాను. కింద ఫ్లోరింగ్ నుంచి 45 ఇంచులకి కన్సిల్ వాల్ పెట్టుకోవాలన్నమాట. 4 అడుగులు కానీ 45 ఇంచులు కానీ 4 అడుగులు పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మనిషి వంగకుండా ఉంటాడు, డైరెక్ట్ వస్తేనే ఇట్లా చేయి పెడితేనే అందేటట్టు అనమాట. ఇలా ఇది వచ్చేసి బ్రాస్ టీ అనమాట. బ్రాస్ టీ అంటే పైన ఒకటి కింద ఒకటి ఉంటుంది అనమాట దీనికి బ్రాస్ టీ. ఇది వచ్చేసి నేను 36 ఇంచులకు పెట్టుకుంటున్నా. అంటే ఫ్లోరింగ్ కాలేదు కాబట్టి 36 ఇంచులకు పెట్టుకుంటున్నా. అదే ఫ్లోరింగ్ అయ్యింటే కనుక 30 ఇంచులకు పెట్టుకుంటుంటే. ఇలా మనకు అంతా తీసేసి ఇది వచ్చేసి మనకి కన్సిల్ వాల్ కాబట్టి ఫ్లోరింగ్ నుంచి 30 ఇంచులు ఉండాలి. ట్యాప్ పాయింట్ అనేది 30 ఇంచులకు ఉంటే సరిపోతుంది. ఇంకా ఫ్లోరింగ్ కాలేదు కాబట్టి 36 ఇంచులకు పెట్టుకుంటున్నా. పైప్ కట్ చేసుకొని సెట్ చేసుకుంటున్నా. ఇలా రెండిటికి రౌండ్గా పేస్ట్ వేసుకొని ఒక రౌండ్ తిప్పితే లీకేజ్ అనేది రాదు. ఇది 100% అనమాట. కొంతమంది డైరెక్ట్ చెక్ చేస్తుంటారు, పేస్ట్ వేయడం చెక్కడం అనమాట. అలా చెక్కితే ఒక చోట సొల్యూషన్ అనుకుంటే ఒక చోట అంటుకోదు. ఇలా తిప్పడం వల్ల రౌండ్గా అప్లై అవుతుంది. ఆల్రెడీ మనం బ్రష్తో పూసాం, కానీ ఇలా పూయడం ఇలా తిప్పడం వల్ల ఇంకా బాగా ఇది అవుతుంది అనమాట. ఇప్పుడు దీనికి వేస్తున్న కొంతమంది సొల్యూషన్ అయిపోతుందని ఉత్త పైపుకి ఒకటే వేసి చెక్కుతుంటారు. అలా చెక్కకూడదు, రెండింటికి వేస్తేనే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా సెట్ చేసుకొని బ్రాస్ టీ వేసిన. బ్రాస్ టీ ఎందుకంటే కింద ఒక ట్యాప్ కావాలా, మనకి పైన షవర్ కావాలి కాబట్టి బ్రాస్ టీ వేసిన అనమాట. బ్రాస్ టీ వేస్తే డైరెక్ట్ మనకి వస్తుంది. టీ వేసి ఎల్వేయచ్చు, కానీ గ్యాప్ ఎక్కువ వస్తుంది ఆ ట్యాప్కి ఈ ట్యాప్కి. అలా లేకుండా బ్రాస్ టీ వేసుకుంటే డైరెక్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు పైకి షవర్ వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కన్సిల్ వాల్ వచ్చేసి మనం ఇప్పుడు బ్రాస్టీ చేసినాం కదా, ఒకవేళ మీకు అది కొలత అర్థం కాకుంటే ఈ బ్రాస్టీ చేసినాం కదా దాని నుంచి చూసుకుందాం. ఇది యారో మార్క్ అనేది పైకి ఉండాలా ఎప్పుడు సరే. యారో మార్క్ పైకి ఉంటేనే మనకి పైన షవర్కి నీళ్ళు వస్తాయి. కిందికి పెట్టినా కూడా వస్తాయి కానీ స్లోగా వస్తాయి, చిన్నగా వస్తాయి అన్నమాట, చాలా చిన్నగా వస్తాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, యారో మార్క్ ఒకటి పైకి పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్రాస్టీ నుంచి నేను 9 ఇంచులు పెడుతున్నాను. 9 కానీ 10 ఇంచులు కానీ పెట్టవచ్చు. 9 10 ఎందుకు పెడుతున్నాను అంటే మనం కింద దీనికి ట్యాప్ ఫిట్ చేసినప్పుడు ఆ గడ్డ ఈ గడ్డ తగులుతాయి అనమాట. మనం ఈ చెయ్యి తిప్పుకోవడానికి ఆడదనమాట. అందుకనే 10 ఇంచులు పెడితే చెయ్యి అనేది ఆడుతుంది. కొంతమంది 6 ఇంచులు 4 ఇంచులు పెడతారు. అలా పెడితే రెండు ఆ గడ్డ ఈ గడ్డ అతకపోతుంది. అతకపోయినప్పుడు మళ్ళీ మనం అంతా పని అంతా అయిపోయినాక టైల్స్ గీల్స్ ట్యాపులు ఫిట్ చేసినాక కనిపిస్తుంది. ఇప్పుడు చూడనీకే గ్యాప్ ఎక్కువనే కనిపిస్తుంది కానీ అప్పుడు అంతా ట్యాపులు ఫిట్ చేసినాక ఆ గడ్డ ఈ గడ్డ రెండు టచ్ అయిపోతాయి అన్నమాట. తిప్పేటివి అలా తిప్పేటివి టచ్ అయిపోయినప్పుడు మనకి ఏం చేస్తాం, టైల్స్ పగలగొట్టాలి, లేదంటే మామూలువి చిన్న ట్యాపులు పెట్టుకోవాలి. ఇప్పుడు అందరూ మంచి ట్యాపులే పెట్టుకుంటారు కాబట్టి కాస్త ఎక్కువ పెట్టుకుంటే 10 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇగో ఇలా నేను కింది ఈ బ్రాస్ టీ ఉంది కదా డమ్ వేసినాను, దాని నుంచి 10 ఇంచులు పెట్టుకున్నాను అనమాట ఈ కన్సిల్ వాళ్ళు తీసుకోవడానికి. లేదంటే మీరు ఫ్లోరింగ్ నుంచి పెట్టుకున్నా అంటే కూడా అట్లా కూడా పెట్టుకోవచ్చు. 45 ఇంచులు అంటే 4 అడుగులకి అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు ఇదంతా సెట్టింగ్ అయిపోయింది కాబట్టి దీనికి కీలలు కొట్టేసుకుంటున్నాను. ఇంకా మనకి ఏం చెక్కేది లేదు కాబట్టి పైపు ఇప్పుడు కీలలు కొట్టేస్తున్నా. కీలలు కొట్టేసేటప్పుడు కూడా కాస్త నిదానంగా కొట్టండి, ఎందుకంటే పైపు దన్న దన్న కొట్టినామంటే పైపు ఎంత స్టాండర్డ్ అయినా కూడా ఏటు పడిందంటే క్రాక్ ఇస్తుంది అనమాట. కాస్త చూసుకొని కొడితే బాగుంటుంది. సిపివిసి కాబట్టి అంత తొందర పడదు. అదే యూపీవీసీ అయితే కనుక ఒక్కసారి పైప్ మీద పడిందంటే సుత్తి అయిపోయా క్రాక్ ఇస్తుంది, అది కనిపించదు. మనం అంతా టైల్స్ గీల్స్ అన్నీ అయిపోయినాక ఇంకా లీక్ వస్తుంది, గోడలు నిమ్ము తీసుకుంటున్నాయి అంటే మళ్ళీ పగలగొట్టి చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనము ఫస్ట్ ఒక 3 అడుగులకు ఒకటి లోపల గాడిలో కీల కొట్టి బైండింగ్ వైర్ చుట్టుకొని డైరెక్ట్ పైపు కట్టేసుకున్నా కూడా అది ఇంకా బాగుంటుంది. అది ఎలానో నెక్స్ట్ చూపిస్తాను ఈసారి వీడియోలో. ఇప్పుడు కీలలు కొడుతున్నాం కాబట్టి చూడండి, ఇక్కడ పైన ఒకటి వచ్చింది కదా, ఇవి రెండు ఫిట్ చేసినాము. ఇవి దీనిలో పేరు వచ్చేసి ఎంటీ అనమాట, ముక్కాలు హాఫ్ ఎంటీ అనమాట. బ్రాస్ ఎప్పుడైనా సరే మీరు కన్సిల్ కాబట్టి కన్సిల్ వాళ్ళకి వేసేటప్పుడు బ్రాస్ ఎంటీఏలే వేయండి, ప్లేన్ వేయొద్దండి. ప్లేన్ వేస్తే టైట్ చేసినప్పుడు క్రాక్ ఇస్తుంది. ఇవైతే లైఫ్ ఉంటాయి లోపల, మనం ఏమైనా ఇది చేసేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఇలా ఇది వచ్చేసి బ్రాస్ ఎల్వో, దీనికి వచ్చేసి మనకు వచ్చేసి షవరు వచ్చేసి ఫ్లోరింగ్ నుంచి 7 అడుగులు పెట్టుకోవాలి. 7 అడుగులు అంటే 6 ఇంచ్, మనకు వచ్చేసి 8 ఇంచులు అట్లా ఫ్లోరింగ్ పైన 6.5 అడుగులు వస్తాయి ఎందుకంటే వస్తుంది. ఎందుకంటే మనిషి వచ్చేసి 6 అడుగులు అట్లా ఉంటారు కదా, కొంతమంది పొడుగు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది 7 అడుగులు పెడితే కరెక్ట్ సరిపోతుంది. ఫ్లోరింగ్ నుంచి అనమాట. ఫ్లోరింగ్ అంటే ఫ్లోరింగ్ కాకముందు నుంచి 7 అడుగులకి షవరు నేను 7 అడుగులకి పెట్టినాను. మాకు ఇంకా ఫ్లోరింగ్ కాలేదు. అందులో పైన ఒక వచ్చేసి బాత్రూమ్ పైన స్లాబ్ వేయలేదన్నమాట. స్లాబ్ లేదనమాట. ఇది సన్సెట్ అంటారు కదా, మాకు వెళితే సన్సెట్ అది అంటారు అనమాట. స్లాబ్ అది సామాన్లు పెట్టుకోనికే దానికి దీనికి ఉంటుందని వేస్తారు. అలా వేస్తే మనకి అనేది గ్లీజర్ పాయింట్లు అవి పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. దానిపైన హోల్ కొట్టుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి హాట్ వాటర్ అనమాట. దీనికి షవర్ లేదనమాట, ఓన్లీ ట్యాప్ అనమాట. సింగిల్ షవర్ అంటే ఇదే అనమాట. ఓన్లీ కూల్ వాటరే షవర్కి వస్తాయి, హాట్ వాటర్ రాదు. హాట్ వాటర్ వచ్చేసి మనం బకెట్ అవి పట్టుకోనికే అనమాట. ఇది హాట్ వాటరు. ట్యాప్ పెడుతున్నాము హాట్ వాటర్కి. ఇంకా ఇలా ఇది ఈ tap hot water cool water రెండు వచ్చేసి 6 ఇంచులు పెట్టేసినారు గ్యాప్ అవతల ఇవతల. ఎందుకంటే మనకి పక్కన పక్కన 6 ఇంచులు ఉంటే చూడనీకి నీట్గా అనిపిస్తుంది, బాగా నీట్గా ఉంటుంది అనమాట. 6 ఇంచులు పెట్టినాను గ్యాప్, రెండు సమానంగా పైకి కిందికి లేకుండా లెవెల్ బాటలు ఉంటుంది. ఆ లెవెల్ బాటలు పెట్టుకొని చూసుకోండి. అలా చూసుకుంటే మనకి చూసి ఆడనే తెలిసిపోతాం మనం పని ఎట్లా చేస్తున్నాం అనేది. ఒకటి పైకి ఒకటి కిందికి పెడుతుంటారు చాలామంది. కింది నుంచి వచ్చేసి నేను 36 ఇంచులు పెట్టినాను. ఇది ట్యాప్ పాయింట్. సేమ్ ఇది కూడా అలాగే మనకి అదే కొలత రావాలంటే మనం లెవెల్ బాటిల్ పెట్టుకొని చూసుకుంటే అదే కొలత వస్తుంది. ఇది వచ్చేసి మన ప్లస్ ట్యాంక్ పాయింట్. ఇది హ్యాండ్ గన్ అనమాట. 30 ఇంచులకు పెట్టినాను నేను. 30 అంటే 8 ఇంచులు తీసేస్తే 22 ఇంచులు వచ్చేస్తుంది మనకి. ఫ్లోరింగ్ 8 ఇంచులు తీసేస్తే హ్యాండ్ గన్ 22 ఇంచులకు వస్తుంది. ఇది వచ్చేసి 36కి పెట్టినాను. ఇది వచ్చేసి మనకి 8 ఇంచులు తీసేసిన 32 31కి అట్ట వస్తుంది. ప్లస్ ట్యాంక్కి అతుక్కోకుండా పెట్టాలన్నమాట మనము ఎప్పుడైనా సరే. ప్లస్ ట్యాంక్ కిందికి ఉంటే ట్యాప్ పాయింట్ బాగుంటుంది. ఇక్కడ ఒక ఎల్బో పడింది. ఇది వచ్చేసి ప్లస్ ట్యాంక్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి ఇది షవర్ పాయింట్ అయిపోయింది. ఇలా మొత్తం ఇదంతా అయిపోయింది. ఇప్పుడు దీని షవర్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీనికి మాల్ వేసి ప్యాకింగ్ చేసుకోవాలి. గ్లీజర్ పాయింట్ ఇక్కడ ఉన్నాయి చూడండి. మాకు ఇక్కడ సన్సెట్ ఏం లేదు కాబట్టి గ్లీజర్ పాయింట్లు సెట్ చేసినాము. అంతా బాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మాల్తో ప్యాకింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మీకు ఏమన్నా డౌట్ ఉంటే మీ కామెంట్ చేయండి, నేను డౌట్ క్లియర్ చేస్తాను. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వీడియోలో చూపిస్తాను నేను.
ఇదంతా చూడండి, ఇలా పైప్ లైన్ అనేది ఇదనమాట. సింగిల్ షవర్ అనేది ఇదనమాట. కన్సిల్ వాల్ పెట్టుకొని సింగిల్ షవర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ వాల్ మిక్చర్ వద్దంటే సింగిల్ షవర్ పెట్టుకోవచ్చు. ఫ్లోర్ నుంచి ఎంత హైట్ ఏమనేది మీకు డౌట్ ఉంటే కనుక నా కామెంట్లో పెట్టండి, నేను కామెంట్ చేస్తాను. మీరు ఇలా మొత్తం ప్యాకింగ్ చేసుకోవాలి. గాడి పైప్ లైన్ అయిపోయిన వెంటనే ఇలా మాల్తో ప్యాక్ చేసేసుకోండి. ఎందుకంటే చెప్పలేము అనమాట, కొంత పని చేసేటప్పుడు గౌండలు వాళ్ళు వీళ్ళు ఇది సుత్తులు అవి కొట్టేటప్పుడు పైప్ లైన్ ఊడిపోతుంది. అప్పుడు అన్ని పాయింట్స్ అన్నీ మనము ఇదైపోతాయి. కన్సిల్ వాల్ అంతా అయిపోయినాక గడ్డకి ఇలా కవర్ కట్టేసుకొని ప్యాక్ చేసుకోండి. ఎందుకంటే గలీజ్ అయిపోతుంది అనమాట మాల్ పడితే అది ఎల్లంకి కన్సిల్ వాల్ గడ్డకి. ఇక ఇలా అనమాట. ఇదంతా ప్యాకింగ్ అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.